హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ భ్రమరా టౌన్షిప్ ఆకునూరులో ఒక 70 ఎకరాల మెగా గేటెడ్ టౌన్షిప్ అనేది నిర్మించడం జరుగుతుందండి. Welcome back to SAIRAM PROPERTIES. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి రియల్ ఎస్టేట్ కంటెంట్ వీడియోస్ అన్ని మీకు అందించడం జరుగుతుంది. సో ముందుగా ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మన విజయవాడ బందర్ రోడ్డు ఆకునూరు దగ్గర అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి అతి చేరువలో ఈ ప్రాజెక్ట్ అనేది నిర్మించడం జరిగిందండి. ఇది వచ్చేసరికి ఈ ప్రాజెక్ట్ లోని లొకేషన్ హైలైట్ వచ్చేసరికి ఇటు మన ఉయ్యూరుకి అలాగే మన కంకిపాడికి మండలానికి వెరీ దగ్గర అండి. అలాగే ప్రాజెక్ట్ లోని డెవలప్మెంట్స్ వచ్చేసరికి 40 ఫీట్ సిమెంట్ రోడ్లు ఇస్తున్నారండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. అలాగే water tank with every plot కి వాటర్ ట్యాంక్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రాజెక్ట్ చుట్టూ 6 feet compound wall, 3 feet solar fencing, entrance main gate with arch కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర 4 టైప్స్ ఆఫ్ థీమ్ పార్క్స్ అనేది నిర్మించనున్నారు. ఒకటి వచ్చేసరికి చిల్డ్రన్స్ కోసం ఎవెంజర్స్ థీమ్ పార్క్, అలాగే ముద్రా పార్క్, అలాగే మీకు ఓపెన్ యాంపీ థియేటర్ కూడా ఈ ప్రాజెక్ట్ లో నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి ఏపీసీఆర్డీఏ లేఅవుట్ లో అతి తక్కువ ధరకి ఇవ్వడం జరిగింది. ఇది గజం వచ్చి 12,900 మాత్రమే స్టార్టింగ్. అలాగే మరిన్ని వివరాలకు డిస్ప్లే నెంబర్ కి కాల్ చేయండి. మా నెంబర్ 8499833189. Thank you for watching.